తిరుపతి జిల్లా కలెక్టర్ వారి ఆదేశం మేరకు ప్రపంచ బధిరుల మరియు అంతర్జాతీయ సంజ్ఞా భాషల దినోత్సవం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను ఘనంగా నిర్వహించారు. తిరుపతి కలెక్టరేట్ కార్యాలయం ఆవరణంలోని మీటింగ్ హాల్లో జ్యోతి ప్రజ్వలనతో ఘనంగా disable welfare assistant director B Vinod అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వయోభేదం లేకుండా వివిధ వృత్తులతో స్థిరపడిన దాదాపు రెండు వందల యాభై మందికి పైగా బధిరులు పాల్గొన్నారు. ప్రపంచంలో చాలా భాషలు ఉన్న బధిరులకు మాత్రం సొంతమైన ఒక సంజ్ఞా భాష మాత్రమే అని, దానిని ప్రాముఖ్యత గురించి మరియు బధిరుల యొక్క సాంఘిక సంక్షేమ మరియు విద్య, సాంకేతిక మరియు ఉపాధి వాటిపై చర్యలు మరియు వాటి అభివృద్ధికి ప్రభుత్వం ద్వారా తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతులు, హిజ్రా మరియు వయోవృద్ధులు సంక్షేమ శాఖ సహాయక సంచాలకులు బి వినోద్ మాట్లాడుతూ బధిరులకు ఉన్నత చదువుల కోసం ఎనిమిది పాయింట్ నాలుగు లక్షలతో ఇరవై మూడు ల్యాప్టాప్లు, మూడు పాయింట్ ఆరు లక్షలతో ఇరవై నాలుగు టచ్ ఫోన్లు, ముప్పై ఆరు వేల విలువ చేసే పది చెవిటి మిషన్లను ఇదివరకు ప్రభుత్వం ద్వారా ఇప్పించామని తెలిపారు. యూత్ ఫర్ జాబ్స్ ఫౌండేషన్ ద్వారా బధిరులకు వారి వారి క్వాలిఫికేషన్ బట్టి ఉచితంగా శిక్షణ తరగతులు నిర్వహించి ప్రైవేటు ఉద్యోగాలు ఇప్పిస్తామని తెలిపారు. చివరగా కేక్ను కట్ చేసి బధిరుల దినోత్సవం పండుగ వాతావరణంలో జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమాచారం అధికారి Guraswamy Shetty, doctor N Ramanappa, S V university విశ్రాంత ప్రొఫెసర్, వయోజన విద్యా విభాగం అధిపతి ఆదినారాయణ రెడ్డి, ఎస్వి యూనివర్సిటీ విశ్రాంత ప్రొఫెసర్ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క ప్రపంచ బధిరుల దినోత్సవం సెలబ్రేషన్స్లో ఎందుకు అనే సంబంధించిన ఒక క్వశ్చన్ మీకైతే వచ్చింటుంది. అది ఎందుకంటే ప్రపంచంలో భాషలు అనేటివి ఒక్కొక్కరి ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఒక్కొక్క దేశంలో వాళ్ళకు సంబంధించిన వాళ్ళ యొక్క లిపికి తగిన విధంగా వాళ్ళ భాషల యొక్క కమ్యూనికేషన్ బాగా జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చి ప్రత్యేకత ఏమిటంటే మన బధిరుల కోసం సపరేట్గా ఒక సైన్ లాంగ్వేజ్, అది యూనివర్సల్ లాంగ్వేజ్. ఆ ద్వారా మన యొక్క ఆ భాష అంటే ప్రతి ఒక్క భాషలో వాళ్ళకు సంబంధించినది ఎక్స్ప్రెస్ చేయడానికి వాళ్ళ యొక్క ఫీలింగ్స్ చెప్పగలుగుతారు. ఇందులో మన యొక్క దీన్ని చేసుకోవడానికి కూడా ఈ యొక్క సైన్ లాంగ్వేజ్ ద్వారానే మనం చేసుకోగలుగుతాం. అందులో భాగంగా చదువు, ఉన్నత విద్యలకు సంబంధించిన దాంతోపాటు కూడా ఈ సైన్ లాంగ్వేజ్ మన యొక్క రోజువారీ కార్యక్రమాల్లో ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ యొక్క దీన్ని మర్చిపోకూడదనే ఉద్దేశంతో మనం మనం కూడా ఈ సమాజంలో అంటే మాట్లాడే వాళ్ళతో సమానంగా మన యొక్క సంజ్ఞల దానికి సంబంధించింది తెలియజేయాలి, భాషని తెలియజేయాలి.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, తప్పనిసరిగా మీకంటూ ఒక స్కూల్.
ఒకటి పెడితే బాగుంటుంది, ఆల్రెడీ ఉంటాయి, అయితే ప్రత్యేకమైన స్కూల్ ఒకటి పెట్టి నిర్వహిస్తే ఎట్లా ఉంటుందని మా స్నేహితుడు కృష్ణారెడ్డితో మాట్లాడడం జరిగింది. ఈ సాంకేతిక లా ఈ సైన్ లాంగ్వేజ్ అనేది ప్రపంచంలో చాలా భాషలు ఉన్నాయి. మన మన సౌత్ ఇండియాలో తీసుకుంటే తెలుగు, కన్నడ, మలయాళము, హిందీ అట్లా రకరకాల రకరకాలైన భాషలు ఉన్నాయి. అయితే అంతర్జాతీయంగా ఒకే ఒక భాష ఉంది, అది సైన్ లాంగ్వేజ్. అదే దాని గొప్పతనం. మీ మీరందరూ మాట్లాడే భాషను సైన్ లాంగ్వేజ్ అంటారు, అది చాలా గొప్పది. దీన్ని నిత్య జీవితంలో మామూలు మనుషులు కూడా మేము కూడా పాటిస్తూ ఉంటాం. అయితే డిఫరెంట్ సైన్ల ద్వారా రాండి, పోండి, వద్దు, ఇట్లాంటివి. అంటే ఈ భాష అందరికీ తెలిసిందే. అయితే దీన్ని మీరు పూర్తిగా మాట్లాడకుండా దీని ద్వారా మీరు విషయాలు ఎదుటి వారికి తెలియజేయడము, వాళ్ళ ద్వారా మీరు తీసుకోవడము చాలా బాగుంది. నేను ఈ మధ్య
ఈరోజు జరుపుకునే ప్రపంచ బధిరుల దినోత్సవానికి ఐక్యరాజ్య సమితి ప్రాచుర్యంలోకి తీసుకొని వచ్చిన థీమ్ ఏమంటే no human rights without sign language rights. సంజ్ఞా భాషలు లేదా సంకేత భాషల హక్కులు లేకుండా మానవత్వపు హక్కులు ఉండవు, హ్యూమన్ రైట్స్ ఉండవు అని చెప్పి. అంటే ఈ థీమ్లో ఎంత లోతైన అర్థం ఉందంటే, ప్రపంచవ్యాప్తంగా బధిరులు కావచ్చు, ఇతర ప్రత్యేక ప్రతిభావంతులు కావచ్చు, అలాగే సంజ్ఞా భాషలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎదుర్కొనేటువంటి సమస్తమైన బాధలన్నీ కూడా ఇందులో ఇమిడి ఉన్నాయని నా భావన. స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ కూడా మనం ఇట్లాంటి లేమితో బాధపడుతూ ఉన్నామంటే దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. చాలా లోటు మనకు కనిపిస్తూ ఉంది.